ఈరోజు మనం కర్మసిద్ధాంతం అంటే ఏమిటో సంక్షిప్తంగా తేలికైన మాటల్లో చెప్పుకుందాం. సాధారణంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఏదైనా అనుకోని ఇబ్బంది కలిగినప్పుడు లేదా కష్టం వచ్చినప్పుడు అంతా నా కర్మ అని తలకొట్టుకోవడం చూస్తూనే ఉంటాం. అసలు ఏమిటి కర్మ? ఈ కర్మల గురించి చెప్పే కర్మ సిద్ధాంతం అసలు స్వరూపం ఏమిటి? మొదలైన విషయాలను ఈరోజు తెలుసుకుందాం. అయితే కర్మ సిద్ధాంతం వేరు, కర్మయోగం వేరు. మనం చేసిన కర్మల తాలూకు ఫలితం ఏ విధంగా నిక్షిప్తమై ఉంటుందో, ఆ కర్మల ఫలితాన్ని ఎలా అనుభవిస్తామో చెప్పేది కర్మ సిద్ధాంతం. అసలు మానవుడు కర్మలు ఎందుకు చెయ్యాలో, ఏ విధంగా కర్మలు చేస్తే మనకు పాపపుణ్యాలు అంటవో చెప్పేది కర్మయోగం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూమాతే సంగోస్త్వ కర్మణి. అర్జున, నీ కర్తవ్యాన్ని అనుసరించి కర్మలు చేయడంలోనే నీకు అధికారం ఉంది తప్ప వాటి ఫలితాలపై మాత్రం నీకు ఎటువంటి అధికారం లేదు. అలా అని కర్మలు చేయడం ఎప్పుడూ మానకూడదు. ఇది తన వారిపై యుద్ధం చేయనని కూర్చున్న అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ చేసినటువంటి బోధ. చేయాల్సిన కర్మపై కాకుండా కర్మ ఫలితంపై మాత్రమే దృష్టి పెడితే చిత్తశుద్ధితో ఆ కర్మను చేయలేం. అందుకే కర్మ ఫలితం గురించి ఆలోచించకుండా నా కర్తవ్యం కనుక ఈ పని చేస్తున్నాను అని ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలు చేస్తే ఆ కర్మలకు తగ్గ ఫలితం తప్పకుండా లభించి తీరుతుంది. పైగా ఆ కర్మల పాపపుణ్యాలు కూడా చేసిన వానికి అంటుకోవు. ఇది కర్మయోగానికి మూలసూత్రం వంటిది. ఈ కర్మయోగం గురించి మరింత విపులంగా రానున్న రోజుల్లో మనం చెప్పుకోబోయే భగవద్గీత ఏ అధ్యాయంలో ఏముంది అనే శీర్షికలో మాట్లాడుకుందాం. ఈరోజు మాత్రం కర్మ సిద్ధాంతం అంటే ఏమిటో సంగ్రహంగా చెప్పుకుందాం. పుట్టినప్పటి నుండి మరణించే వరకు మనమంతా ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాం. నుంచోవడం, కూర్చోవడం, తినడం, మాట్లాడటం, రాయడం, తిట్టడం, కొట్టడం, ఉద్యోగం చేయడం, వ్యాపారం చేయడం, కుటుంబాన్ని పోషించడం, అవతల వారిని మోసం చేయడం, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం, ఇలా మొదలైనవన్నీ కర్మలే. అలా చేసినటువంటి ప్రతి కర్మకు అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే ఒక ఫలితం అంటూ ఉంటూనే ఉంటుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, కర్మలు ఎలా చెయ్యాలి అన్నది పూర్తిగా మన చేతుల్లోనే ఉన్న విషయం. మనం చేసిన ఆ కర్మలకు ఎటువంటి ఫలితం ఇవ్వాలో అటువంటి ఫలితాన్ని ఇవ్వడం మాత్రమే భగవంతుడు చేసే పని. కర్మ ఫలప్రదాత అని భగవంతుణ్ణి ఆ కారణంగానే అంటూ ఉంటాం.
అందువల్ల మనకేదైనా చెడు జరిగినప్పుడో, కష్టం వచ్చినప్పుడో దేవుడా ఎందుకిలా చేశావు అని భగవంతుణ్ణి ప్రశ్నించడానికి లేదు. అదంతా మనం చేసుకున్నదే. మనం చేసినటువంటి కర్మల ఫలితంగానే ఆ విధమైనటువంటి స్థితి మనకు ఎదురైందని అనుకోవాలి. అయితే అదంతా కేవలం ఈ జన్మలో చేసినటువంటి కర్మల ఫలితమే కాకపోవచ్చు. మనం అనేక అనేక జన్మలు ఎత్తి ప్రస్తుతం ఉన్నటువంటి జన్మలోకి వచ్చాం. క్రితం జన్మలలో చేసినటువంటి కర్మల ఫలితాన్ని, ఈ జన్మలో చేసినటువంటి కర్మ ఫలితాన్ని కూడా మనం అనుభవించక తప్పదు. ఇక్కడ మూడు రకాలైనటువంటి కర్మ ఫలితాల గురించి మనం చెప్పుకోవాలి. మొదటిది Sanchita Karma. సంచితము అన్న మాటకు ప్రోగు చేయబడింది, కూడబెట్టింది అని అర్థం. జీవుడు తన పూర్వజన్మలలో చేసినటువంటి పాపకర్మల పుణ్యకర్మల ఫలితాన్నంతా ఒక గుట్టగా పోస్తే అదే Sanchita Karma. అంటే ఇంతవరకు మనం పోగు చేసుకున్నటువంటి, అనుభవించాల్సినటువంటి మొత్తం కర్మ పేరు Sanchita Karma. ఇలా పోగు చేయబడ్డ సంచిత కర్మంతా ఒక్కసారిగా ఒకే జన్మలో అనుభవించేయడం కుదరదు. ఆ సంచిత కర్మలో కొద్ది భాగానికి ఫలితంగా మనకి ఈ జన్మ లభించింది. అంటే మనం చేసుకున్న కర్మల ఫలితాన్ని ఇలా ఈ జన్మలో అనుభవించడం ప్రారంభమయ్యిందన్నమాట. కర్మ ఫలితం అనుభవించడానికి ప్రారంభమైన కర్మ కనుక దీనికి Prarabdha Karma అని పేరు. ప్రారబ్ధము అంటే ప్రారంభించబడింది అని అర్థం. సుఖాలు, దుఃఖాలు, రోగాలు, కీర్తి, ప్రతిష్ట, అవమానం మొదలైనవన్నీ కూడా Prarabdha Karma యొక్క ఫలితాలే. ఇంకొకటి ఏంటంటే ప్రస్తుత జన్మలో చాలా తీవ్రమైన పాపకర్మో పుణ్యకర్మో చేస్తే దాని ఫలితం కూడా Prarabdha Karma ఫలితంతో పాటే కలిపి అనుభవించాల్సి రావచ్చు. అది మనం చేసేటటువంటి కర్మ తీవ్రతను బట్టి ఉంటుంది. ఇక ఇలా ప్రారబ్ధ కర్మను అనుభవించడం వల్ల మనం వెనకేసుకున్న సంచిత కర్మలో కొంత భాగం తగ్గుతుంది. అలా మిగిలినటువంటి సంచిత కర్మకు ప్రస్తుత జన్మలో చేసిన కర్మలను, చేస్తున్నటువంటి కర్మలను కలిపితే దానిని Aagaami Karma అంటారు. ఆగామి అన్న మాటకు రాబోయేది అని అర్థం. అంటే మనం రాబోయే జన్మలలో అనుభవించబోయే కర్మకు Aagaami Karma అని పేరు. ఈ మూడింటి గురించి సులభంగా చెప్పుకోవాలంటే Sanchita Karma అంటే ఈ జన్మ మొదలయ్యే వరకు మనం పోగేసుకున్నటువంటి కర్మ. Prarabdha Karma అంటే ఈ జన్మలో అనుభవిస్తున్న కర్మ. Aagaami Karma అంటే మరుజన్మలలో అనుభవించడానికి పోగుపడుతున్నటువంటి కర్మ. ఇక్కడ విశేషం ఏంటంటే జ్ఞానం సిద్ధించిన వారికి అంతవరకు పోగుబడినటువంటి సంచిత కర్మ అంతా పూర్తిగా నశించిపోతుంది. అలానే జ్ఞానం కలిగిన వారు చేసే కర్మకు పుణ్యపాపాలు అంటవు కనుక జ్ఞానికి Aagaami Karma అంటే రాబోయే కర్మ అంటూ ఏదీ ఉండదు. కానీ వెనుకటి కర్మ ఫలితాన్ని ఈ జన్మలో ఇవ్వడానికి మొదలైనటువంటి Prarabdha Karma మాత్రం ఆ ఫలితం పూర్తయితేనే కానీ మనల్ని విడిచిపెట్టదు. అందువల్ల ప్రారబ్ధ కర్మను మాత్రం ఎంతటి వారైనా సరే అనుభవించక తప్పదు.
అందుకే ఆత్మానంద స్వరూపులైనటువంటి రమణ మహర్షుల వారు, నడిచే దైవంగా కొనియాడబడే చంద్రశేఖరేంద్ర సరస్వతీ మహాస్వాముల వారు, కాళీమాత అనుగ్రహాన్ని పొందిన రామకృష్ణ పరమహంస భగవానుడు, తన శంఖారావంతో నిద్రించినటువంటి భరతజాతి గుండెల్ని నిద్రలేపిన పరివ్రాజికాచార్యుడైన వివేకానందుడు మొదలైన కారణజన్ములు కూడా వారెంతటి జ్ఞాన సంపన్నులైనప్పటికీ అనుభవించక తప్పని Prarabdha Karma ఫలితాన్ని వ్యాధుల వంటి శారీరక బాధల రూపంలో అనుభవించాల్సి వచ్చింది. అయితే వారు బాధపడుతున్నట్లు సుఖపడుతున్నట్లు మనకు కనిపిస్తుందే తప్ప నిరంతరం ఆత్మానంద స్థితిలో ఉండే అటువంటి వారికి ఇవేమీ పట్టవు. వాళ్ళ శరీరాలు ఆ Prarabdha Karma ఫలితాన్ని అనుభవిస్తుంటే ఆత్మస్వరూపాన్ని ఎరిగిన ఆ మహానుభావులు మాత్రం బ్రహ్మానంద స్థితిలోనే ఓలలాడుతూ ఉంటారు. మహాపురుషులని మనం విశ్వసించే వారికి కూడా కష్టాలు ఎందుకు కలిగాయని మనకు వచ్చే సందేహానికి ఇదే సమాధానం. అది వారి Prarabdha Karma ఫలితం. ఇది సంక్షిప్తంగా కర్మ సిద్ధాంత స్వరూపం. భారతీయ వేదాంతానికి ఉన్నటువంటి శక్తి ఎంతటిదంటే అది మానవుడు లౌకికంగానూ ఆధ్యాత్మికంగానూ కూడా పురోగమించేలా చేయగలుగుతుంది. మన మహర్షులు చెప్పినటువంటి విషయాలను, మన సంస్కృతి బోధించేటటువంటి ధర్మాలను మనం ఆకలింపు చేసుకుని నడుచుకోగలిగితే వ్యక్తిగతంగానూ సామాజికంగానూ కూడా ఎప్పటికంటే ఎన్నో రెట్లు ఆనందంగా జీవించగలుగుతాం. మన ధర్మాన్ని మనం ఆచరించడానికి, మన సంస్కృతి గొప్పదనాన్ని మనం తెలుసుకోవడానికి మన Ajagava ద్వారా నిరంతర ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక మనవి. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఏ ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.